నేనైతే చెప్పే కదా గోల్డ్ షాప్ దగ్గరకని గోల్డ్ అయితే చేయించాను. ఆ షాపు మన గోల్డ్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసేసి ఇంకెంత బ్యాలెన్స్ ఉందో కట్టేద్దాము. దాన్ని మన షాప్ అయితే చూపిస్తా, మనం ఎక్కడ చేయించామన్నది. శివసాయి జ్యువెలరీ వర్క్స్ ఇదే. ఉమాకి చేయించినవన్నీ గోల్డ్ అన్నీ ఇక్కడే అన్నీ పోయినాయి. మళ్ళీ ఇప్పుడు మన యూట్యూబ్ ద్వారా మన అదే యూట్యూబ్లోంచి ఈ 1 ఇయర్ లోపు నేను ఎర్న్ చేసిన మనీని, అంటే రెండు ఛానళ్ళు కదా మనకి, ఒక ఛానల్కి ఏంటంటే ఉమా అకౌంట్ పెట్టా, ఇంకో ఛానల్ మెయిన్ ఛానల్ ఉంది కదా, ఆ దాంట్లో నేను సేవింగ్ చేసిన మనీ ఉమాకి తెలియకుండా అట్లా నేను పని చేసుకున్న మనీ కొంత కొంత కలిపి ఉమాకైతే తెలియకుండా ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. దాన్ని ఏమి ఇస్తున్నాను మీకు కూడా చెప్తా.
నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే. బాగున్నా. ఎంతవరకు వచ్చింది మంది?
కంప్లీట్ అయిందన్న.
నేను పేరు వచ్చేసి ప్రశాంత్, మన గోదావరి కానీ. నేను 2-3 సంవత్సరాల నుంచి ఇంతకుముందు మన గోల్డ్ దగ్గర దగ్గర వచ్చాను, అదంతా అప్పుడు అదైతే పోయింది. మళ్ళీ స్టార్ట్ భయ్యా, మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ మొదలవుతుంది మనది పరిచయం. 2 ఇయర్స్ నుంచి మళ్ళీ నేను రాలేదు నీ దగ్గరికి.
అవునవునన్న, బాగా కష్టం మధ్యలో వచ్చి బంగారం తీసేసింది కదా, కానీ ఇప్పుడేమో రేటు బాగా పెరిగింది.
అదే తక్కువ ఉన్న టైంలో చేయించా కానీ ఇంకా అయితే ఒక రకంగా ప్లస్ అనుకోవచ్చు.
ఉమ్,
తక్కువ ఉన్న టైంలో మంచిగా చేయించిండు.
ఉమ్. మీరు అప్పుడు అన్ని 916 చేయడం వల్ల మంచి బెనిఫిట్ అయింది తర్వాత అమ్మినప్పుడు.
అదే ఇప్పుడైతే మళ్ళీ మన ప్రయాణం మళ్ళీ మొదలైంది. ఈసారి ఏంటంటే మన యూట్యూబ్ ద్వారా వచ్చిన మనీ, అట్లానే నేను చేసుకున్న పని డబ్బులు రెండు మన ఇద్దరే కలిపి ఉమాకి అయితే గిఫ్ట్ ఇస్తున్నాము. ఆ గిఫ్ట్ ఏందో ఒకసారి చూడండి. నేను మొత్తం ఒకసారి అయితే పే చేయలేదు. నమ్మకం ఎట్లా ఉంటుందంటే మన దగ్గర ఉన్నప్పుడల్లా 10,000 15,000 అట్లా సేవింగ్ చేసినట్టు బ్యాంకులో చేసినట్టు 1 by 1 కొంత కొంత అమౌంట్ అంతా దాచుకున్నాను. దాచుకున్నాక కొంత పర్లేదు అమౌంట్ రెడీ అయింది అన్నాక వర్క్ అయితే స్టార్ట్ చేసిండు. మీరు కూడా ఎవరైనా సరే ప్రశాంత్ శివసాయి జ్యువెలర్ మన గోదావరిఖనిలో అడ్రస్ చెప్పు ఒకసారి.
అడ్రస్ రావుల హాస్పిటల్ పక్క లైన్లో కిందికి వస్తే ఇక్కడ మన ఉంటుంది. ప్రశాంత్ నా పేరు. ఇచ్చేది లేదు, కంప్లీట్ ఓన్గా నేనే వర్క్ చేస్తా.
జేబు పెట్టేస్తావు అలా.
బయట ఇచ్చుడు అంటే వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం తరుగులు అలా కాకుండా కంప్లీట్ వర్క్ నేనే చేస్తా. అండ్ గ్యారంటీతోని 916 ఐటమ్స్ చేస్తాను.
గ్యారెంటీ మాత్రం గోల్డ్ మాత్రం 100% గ్యారెంటీ, అందులో ఎటువంటి డౌట్ అయితే లేదు.
అయితే
ఫస్ట్ మన గోల్డ్ అయితే చూసేద్దాము. ఎంతలో అయింది మరి ఏం సంగతి?
అన్న బిల్ వచ్చేసి 1,16,000 అయింది.
మొత్తం ఎంత అయింది?
1,16,000 అయింది.
1,16,000 అయింది.
ఎప్పటి నుంచో పరిచయము, దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి పరిచయము. చాలా వస్తువులు చేయించింది కానీ తర్వాత అవసరం ఉండి అన్నీ అమ్మేసిళ్ళు.
అయితే ఏం రేటు తగ్గలే. 916 ఎక్కడ చూపించినా సరే క్వాలిటీ నాకు ఇంత కూడా ఎక్కడ కూడా డౌట్ అని ఎక్కడ చెప్పలే. 916 అని ఇచ్చిండు. నేను ఎన్నో షాపులు తిరిగినా ఎక్కడైనా గోల్డ్ మాత్రం ప్యూర్, అదైతే నమ్మకం అయితే వచ్చింది.
ఆయన మళ్ళీ ఆయన కరిగించినప్పుడు 91 తోని 916 తోని కరిగించి ఆయనకు ఆ రోజు ఉన్న రేటుకు ఆయనకు డబ్బులు ఇచ్చేసిన. అట్లా లాభపడ్డాడు. లేకుంటే ఇక బయట చేయించే ఉంటే అది
ఈ రోజుల్లో అయితే చేపించేది కాదు. కానీ ఇక్కడ మళ్ళీ మనం ఏంటంటే మెల్లమెల్లగా యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులతో చిన్న చిన్న ఐటమ్స్ ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెడతాను. మన మంత్లీ వచ్చే ఇన్కమ్తో సేవింగ్ చేసుకుంటా ఇచ్చేస్తున్నాను. ఒక 30,000 36,000 అయితే ఉన్నది. దాంట్లో ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకొని చూసి ఇంటికి పోయిన ఉమాకైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇస్తాం అనుకుంటున్నాను. మన ప్రశాంత్ పేరు వచ్చి ప్రశాంత్, మన డిస్ప్లేలో ఇస్తాను నెంబరు, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. అంటే గోదావరి కానీ పెద్దపల్లి, మన రామగుండం, మంచిర్యాల. ఓకేనా?
ఓకే. మనం ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడనే, గోదావరి కన్ననే,
ఇంతవరకు అయితే ఓకే.
అడ్డగుండ పల్లె ఉంటా, పుట్టి పెరిగింది ఇక్కడనే.
ఇది మీకు ఇక్కడ చూపిస్తలేదు ఎక్కువ, ఎందుకంటే ఆ ఇంటికి పోయినాక ఉమాకి ఇచ్చి ఉమా కళల్లో ఆనందం చూసినాక చెప్దాం. ఒకటి మోడలు ఫినిషింగ్ మనం ఏం చెప్పినా సరే మనకు అనుకున్న దానికన్నా నెంబర్ 1 క్వాలిటీ అయితే చేస్తాడు, ఇది గ్యారంటీ పక్కా. మన ఛానల్ మీద మనమే నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే 100% అయితే రావచ్చు. ఇది ప్రమోషన్ వీడియో కాదు, నేను మనస్ఫూర్తిగా నేను అమౌంట్ డబ్బులు ఇచ్చి నేను చేసుకున్న వీడియో నాకు నచ్చింది కాబట్టి. బంగారం అయితే చేపిస్తానికైతే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాను. అసలు ఏం బంగారం చేయించాను, అది ఇంత సడన్గా ఎందుకు చేపించాల్సి వచ్చింది అనే విషయం అయితే మీతో ఇప్పుడు అయితే నేను క్లియర్గా క్లారిటీగా చెప్పాలనుకున్నా. ఉమా లోపల ఉంది, ఇంకా చెప్పలేదు. తీసుకొచ్చేసి ఇక్కడ నా దగ్గర పెట్టేసుకున్నాను. ఫస్ట్ మీకు చెప్పి తర్వాత రియాక్షన్ అనేది ఎట్లా ఉందనేది విందాం. ఇంత సడన్గా ఎందుకు చేపించాల్సి వచ్చింది? ఒకరోజు మా అమ్మాయి ఉంది, డాడీ హెయిర్ ఉంది కదా, హెయిర్కి కొంచెం కలర్ అన్నా వేసుకోనరా, లేకపోతే క్లీన్ షేవ్ అన్నా చేసుకునిరా స్కూల్ దగ్గరకు అని అంది. దాంట్లో ఆలోచిస్తే అందరూ ఏమనుకుంటారంటే కొంచెం నీట్గా వస్తే బాగుండు అనుకుంటారు. కానీ నాకు ఏం గుర్తొచ్చిందంటే నా వయసు గుర్తొచ్చింది.
మనం ఎంత యాక్టివ్గా ఉన్నా, ఎంత కలర్ వేసుకున్నా, ఎట్లా ఉన్నా కూడా వయసు అయితే దాచుకోలేము కదా, పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అందరూ అంటారు డబ్బు ఇవ్వాలి ఉంటుంది, రేపు వస్తుంది, మళ్ళీ వస్తుంది పోతుంది అని అంటూ ఉంటారు. నిజమే, కానీ డబ్బు ఇవ్వాలి ఉంటుంది, రేపు పోతుంది, మళ్ళీ వస్తుంది. వస్తుంది అని అంటే ఇవాళ వయసు రేపు ఉండట్లేదు, పెరుగుతూ వస్తుంది. ఈరోజు పని చేసినంత రేపు పని చేస్తలేము. ఈరోజు సంపాదించినంత, ఈరోజు చేసిన పని, ఈరోజు వచ్చినంత ఆదాయం రేపు పొద్దున వస్తలేదు. వస్తలేదంటే మన వయసు పెరుగుతుంది కాబట్టి, మనం పని చేస్తాం కాబట్టి మనకనేది ఆదాయం అనేది ఉండట్లేదు. నేను ఒకప్పుడు 12 గంటలు నాన్ స్టాప్ పని చేసేటోడిని. ఉదయం 6, 6:30 నుంచి సాయంత్రం 6:30, 7 వరకు కంటిన్యూగా పనిచేసేటోడిని. కానీ ఈరోజు 9 to 5 last. దానికే బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందువల్ల అంటే అదే అంటే బాగా ఏజ్ ప్రాబ్లం అని నేను అంటలేదు. ఒక 25, 20, 25, 30 లోపు ఉన్న యాక్టివ్నెస్ ఇప్పటికైతే ఉండట్లేదు. మా నాన్న వయసు 60లో చనిపోయాడు. ఆయన చేసిన తప్పు ఏంటంటే అందరికీ మంచిగానే చేసిండు, కానీ తను నమ్ముకొని వచ్చిన తన భార్యకి అనేది అంటే ఉన్నంతవరకు చూసిండు, కానీ ఒక భరోసా తనకంటూ ఇవ్వలేకపోయిండు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే ఫస్ట్ మా నాన్న స్టోరీ ఒకటి చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. మా నాన్న కరెక్ట్గా 60 సంవత్సరాలు వచ్చిన వయసులో నైట్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. చనిపోయిండు అని అంటే సడన్గా చనిపోతాడు అనుకోలేదు, కానీ చనిపోయాడు. అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న మా అమ్మ ఒక్కసారిగా డల్ అయిపోయింది. అప్పుడు మాకు ఎవరికి అర్థం కాలేదు సిచ్యువేషన్. కానీ ఆయన చేసిన తప్పు ఏంటంటే ప్రతి ఒక్కరు మంచిగానే చేసిండు, కానీ ఇట్లా జరుగుతుందని తెలియదు కదా. మా అమ్మ కూడా అంత ఎంతో ఏదన్నా ఒక వస్తువు ఏర్పరిచి ఏదన్నా ఇంకోటి ఇంకోటి చేస్తుంటే బాగుండేది. ఎందుకంటే వచ్చినాక పిల్లలు ఎవరి జీవితాలు వాళ్ళయ్యే, ఎవరి బతుకులు వాళ్ళయ్యే, ఎవరి కష్టాలు వాళ్ళయ్యే అనుకునే రోజులు ఇవి. మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి మనం కూడా మనం ఉన్నా లేకపోయినా ఏదో ఒక దారి చూపించాలి. రేపటి రోజు ఎట్లా ఉంటుందో తెలియదు, ఏం పరిస్థితుల్లో తెలియదు. అలాంటప్పుడు నేను సంపాదించా, ఓడగొట్టా. సంపాదించిన రోజు వయసు ఉంది, ఇలా ఓడగొట్టి మళ్ళీ సంపాదించిన రోజు వయసు తగ్గుతుంది, పెరుగుతుంది. నాకు మా అమ్మ ఇప్పుడు గుర్తు చేసింది నాకు, డాడీ నీకు వైట్ హెయిర్ వస్తుంది అని. నిజమే కదా, వస్తుంది అని అంటే జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడి అంతో ఎంతో ఎంతకంత నాకు సాధ్యమైనంత వరకు తనకంటూ ఒక భరోసా ఏర్పాటు చేసుకుని పోవాలి. మీరు మనం కూడా చెప్పాను లాస్ట్ టైం, ఒక ఇల్లు ఒకటి ఏర్పాటు చేయాలి, కొంచెం అంత డబ్బు సమకూర్చాలి, ఇంకేదన్నా చిన్న చిన్న వస్తువులు. అంటే ఇప్పుడు ఏదో అవుతుంది, ఏదో అయిపోతుంది. ఆల్మోస్ట్ నాకు అర్థమవుతుంది, దగ్గర దగ్గర 40 ఇయర్స్ వచ్చేసాయి నాకు. కానీ ఇప్పుడైనా నేను జాగ్రత్త పడి, ఇన్నాళ్ళు తెలవల. నిజంగా అందరూ ఏమనుకుంటారంటే మనం కలర్ వేసుకున్నాం, రంగు వేసేసుకున్నాం, జిమ్కి వెళ్తున్నాం, యాక్టివ్గా ఉన్నాం, ఇవన్నీ అనుకుంటారు. కానీ మన వయసు మన కాడే ఉంటుంది కదా. ఎంత క్లీన్గా షేవ్ చేసుకున్నా, ఎంత కలర్ వేసుకున్నా, ఇంకోటి ఇంకోటి చేసినా వయసు అయితే మారదుగా. వయసుకు తగ్గ బాడీ పెయిన్స్ వస్తాయి, వయసుకు తగ్గ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కానీ ఎన్ని వచ్చినా మన వరకు అయితే ఫేస్ చేసుకుంటాం, కానీ మన ఇంట్లో ఎవరికైనా వస్తే తట్టుకోలేము. అట్లానే వాళ్ళకి ఏదైనా కానీ ఈ రోజు లేదంటే ఎప్పుడు ఏమవుతుందో సడన్గా ఎవరికి తెలియదు కాబట్టి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్ది పెట్టుకోవాలని అంటారు కదా. నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది, అది మా కూతురు కారణంగా. నాకైతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందుకే ఇది ఇప్పుడు జరిగింది కాదు, దగ్గర దగ్గర 6 మంత్కి 6 నెలల కిందట చెప్పింది అనమాట నాకు. నేను ఆ రోజే నిర్ణయించుకున్నా, ఇట్లయితే కాదు, నేను పని చేసుకునేది. కానీ మనకు 2 ఛానళ్ళు ఉన్నాయి, ఒకటి ఉమాదేవి వ్లాగ్స్, ఇంకోటి Devika family vlogs. Devika family vlogs amount నాకు వస్తుంది, అంటే నా బ్యాంక్ అకౌంట్ లింకు ఉమాదేవికి ఉమాకు వచ్చేస్తాయి. నాకు వచ్చే అమౌంట్ నేను చెప్పట్లేదు, ఎంత వస్తుంది ఏంది అని అంటే ఒకవేళ వచ్చినా కూడా ఏం చెప్తా అంటే దాని ఖర్చు దీని ఖర్చు దీని ఖర్చు అని చెప్తా మెల్లమెల్ల కవర్ చేసుకుంటూ వచ్చా. దాంట్లోకి వెళ్ళి కొంత, నేను పని చేసిన దాంట్లోకి వెళ్ళి కొంత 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 ఒక 5,000 10,000 అట్లా సేవింగ్ చేసి ఆయన దగ్గర అయితే దాచాను. దాచినాక దగ్గర దగ్గర అదే ఒక 30,000 తక్కువ పడ్డది. ఈరోజు పని చేసిన కాడ తీసుకొని వచ్చేసి పే చేసాను. పే చేసిన గోల్డ్ అయితే తెచ్చాను. అంటే నేను అనుకునేది మా నాన్న చేసిన తప్పు నేను చేయకూడదు అనుకుంటున్నాను. చివరాఖరి రోజున అంటే ఇప్పుడు మా అమ్మ ఏదో ఇబ్బంది పడుతున్నాను కాదు, మా అమ్మ ఓకే, అమ్మ మంచిగా ఊళ్ళో ఉంది, ఇప్పటికీ మంచిగా తిరుగుతుంది, మంచిగా ఆ పని ఈ పని చేసుకుంటుంది. కాలు చేసుకోలేదు తిరగలేదు అన్న పక్షాన ఒకరితో నాకు పని లేదు, నేనైతే ఉన్నా. చెప్పుడు మాటలు కానీ కాదు, మా అమ్మ కూడా చెప్తున్నా, ఈ వీడియో చూసి ఉంటే నీకు హ్యాపీగా ఖాళీ చేయి తిరిగిన నాళ్ళు ఎక్కడైనా బతుకు, నీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కొడుకులతో పని లేదు, నేనుండా. ఆస్తులు అంతస్తులు మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడి దయ వల్ల నాకు ఖాళీ చేతులు అయితే సక్రంగా ఇచ్చారు. తను కన్నందుకు నానున్నప్పుడు ఎట్టా నేనైతే చెప్పిన మాట వినలేదు, మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. మా నాన్న ఉన్నప్పుడు అండి నేను ఏ రోజు చెప్పిన మాట వినలేదు. ఏ ఒక్క రోజు కాకపోతే ఒక్కరోజు ఆయన లాస్ట్ చనిపోయే మూమెంట్ వరకు కూడా ఇంకా సేపులో చనిపోతాడని నా చేతుల్లో చనిపోయాడు ఆ రోజు వరకు కూడా. నీ అలా మీడియాలో కనపడినంత తేలిక కాదు నేను మారని చెప్పటం. ఏ రోజు నేను మాట వినలే. అందుకని చెప్పి ఈరోజు ఆమెనేదో బాధ పెట్టాలని కాదు, పిల్లలు అనేది ఏంటంటే మన చివరాఖరిలో మనకి ఏమైనా ఇబ్బంది అయితే మంచిగా చూసుకుంటారని ఆశ కొద్దీ మగ పిల్లోడు కావాలి అని అనుకుంటారు. నేనైనంతే ఎవరైనా అంతే. కానీ చెప్పిన మాట వినకుండా అనేక వ్యసనాలకు బానిసై నేను, ఎవరి గురించి కాదు నేను అంటే తెలిసి తెలియని వయసు, మూర్ఖత్వం, వ్యసనాలంటే మామూలు వ్యసనాలు కాదు, భయంకరమైన వ్యసనాలు. ఇవి అది అది ఏదని కాదు, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చెప్తే వినేదిలే, పనికి వెళ్ళమంటే వెళ్ళేదిలే, పెళ్ళాం పిల్లలు అవసరం లేదు. అంత బీభత్సంగా ఆయన చనిపోయింది, సగం చనిపోయింది నా మీద దిగులుతోనే. వీడు మారడు, లేదే వీడు బతికింతే, వీడు వేస్ట్ అన్న దిగులుతో చనిపోయిండు. ఆయన చనిపోయిన కానీ నాకు తెలిసి వచ్చింది బరువు బాధ్యతలు తండ్రిగా ఎట్లా ఉండాలి, ఇల్లుని ఎట్లా చక్కదిద్దుకోవాలి, పెళ్ళాం పిల్లలతో ఎలా ఉండాలి. ఏదైనా అంటారు కదా, మోసేవాడికి తెలుస్తుంది కాబట్టి బరువు అన్నట్టు. ఆయన ఉన్న రోజులు ఆ బరువు నేను ఎత్తుకోలేదు, మా నాన్నకే ఇచ్చాను. ఆయన చనిపోయినాక ఆటోమేటిక్గా బరువులు నా మీదకి వచ్చేసినాయి. ఇల్లు సంసారం విలువ అనేది తెలిసి వచ్చింది. ఇప్పుడు మెయిన్ నేను అనుకునేది, నేను భయపడేది ఏంటంటే, రేపటి రోజులు ఉంటే మనల్ని నమ్మొచ్చింది కాబట్టి తల్లిదండ్రుల కంటే బాధ లేదు, నేను ఉంటా, మా అమ్మనైతే మంచిగా చూసుకుంటా. కానీ మన తర్వాత వీళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి. ఇప్పుడున్న సమస్య ప్రాబ్లం అవే. అందుకని రూపాయి రూపాయి జమ చేసుకుంటున్నా. లక్ష్మీదేవి వచ్చినప్పుడు నిలబడలేదు నా కాడ. నేను కష్టపడి ఏదో సంపాదించాను, నిలబడలేదని కాదు. నేనేం చేయకుండానే నాకు అనుకోని సంపద వచ్చింది, నేనేం చేయకుండానే అనుకోని సంపద పోయింది. కానీ ఈరోజు తెలిసి వస్తుంది రూపాయి లేకపోతే విలువ ఎట్లా. ఇప్పుడు కంటే దేవుడి దేవుడు ఖాళీ రెక్కలు మంచిగానే ఉన్నాయి, పని చేస్తున్నా, నడిపిస్తున్నా. ఎప్పటికి ఇదే పని చేయలేను కదా. ఎందుకంటే ఉమాది దగ్గర దగ్గర 15 లక్షల రూపాయలు బంగారం పోగొట్టాను బ్యాంక్లో. ఇప్పుడు ఇంక ఏమి లేవు, రూపాయి అది ఏమంటారు, చిన్నంత ముక్కు పుడక కూడా లేదు. నువ్వే సంపాదించావు, నువ్వే సంపాదించావు, నువ్వే ఏమిచ్చావు, మనం కలిసి రాలా పోయిందని ఎంత కూడా బాధపడలేదు. రెండు కన్నీటి బుట్టు గాడిచింది, పోతే పోయింది, ఉన్నదే దక్కుదల, బతికి బాగుంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు అన్న. కానీ మళ్ళీ అయితే ఇంకా బంగారం మీద ఆశ అంటే ఏం పెట్టుకోలేదు. చిన్న చిన్న గొడవలకి కొట్టుకొని తిట్టుకొని వెళ్ళిపోయే రోజులు ఇవి. ఘోరాది ఘోరమైన లాస్ అయ్యాను. లాస్ అయినా పర్లేదు, ఎక్కింపులు ఎదుర్కోవాలా. 3 నెలలు నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. అంటే నేనేం చేస్తున్నానో తెలియదు, ఎట్లా ఉంటానో తెలియదు, కదిలిస్తే కోపం, బయటకు వెళ్ళాలంటే భయం. అట్లాంటివి నన్ను రూమ్లో పెట్టుకొని ఈ మిషన్, ఇప్పుడు కుడుతున్న మిషన్ 3 నెలలు అట్నే కుట్టుకుంది. నేను ఒక రూపాయి పని చేసేవాడిని కాదు, ఇంకా అసలు ఏం చేస్తున్నానో తెలియదు. Full depression.
చెప్తే తీరే బాధ కాదు, నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. అస్సలు మొత్తం జీరో, సంపాదించిన మొత్తం పోయినాయి, జీరో. బయటికి పోతే అవమానించే వాళ్ళు కానీ ఆదరించే వాళ్ళు ఎవరు లేరు. అలాంటి టైంలో కూడా నువ్వేం చేయకపోయినా పర్లేదు, కూర్చో, ఇంట్లోనే ఉండు, నేనుండా. 100కైనా కొట్టినాయి, 50కైనా కొట్టినాయి, ఇల్లు కడుతుంది మనకి, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నీకేం కాదు, మేమున్నాం అంటే నేను సంపాదించి పెడితేనే ఇల్లు కడుతుంది, నువ్వు తీసుకొని వస్తేనే నేను జరుపుతా, నువ్వు ఏమైనా చేయి, నాకు ఇంట్లో తీసుకొచ్చాను అనలే. నీ టైం నడిచిన అన్నప్పుడు నువ్వు సంపాదించావు, ఇప్పుడు నీ టైం కాదు, వచ్చిన కాడికి వస్తాయి, ఆకలికైతే చచ్చిపోం కదా, నేను ఉండా కదా అని మిషన్. ఒకప్పుడు ఈ మిషన్ కుడుతుంటే నేనే ఎక్కిరిచ్చా అందరికన్నా ముందు. బో మిషన్ కుడతావా, జనాల చేత తిట్టిస్తావా, నీ ముఖానికి ఎవరైనా గొడ్లు ఇస్తారా అన్నటువంటి. కానీ ఒక టైంలో నన్ను ఇంట్లో కూర్చోబెట్టి 3 నెలలు 3 నెలలు మిషన్ కుట్టి సంపాదించింది. అందుకే పోగొట్టినవన్నీ మెల్లమెల్ల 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 మళ్ళీ ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు చేర్చాలని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ వస్తువు చేపించడానికి కారణం నేను అన్నీ చేయించే కానీ అప్పట్లో అయినా ఈ వస్తువు చేపిలా. అప్పుడు అడిగింది ఆశగా లాస్ట్ టైం, నాకు అది ఉంటే బాగుండు కదా అంది. ఇంకా అది చేపించుకుందాం, ఆర్డర్ ఇద్దాం, సరే ఎందుకు కాదనాలా అనే టైంలో తిరగబడిపోయాం మొత్తం. ఆ కోరిక అట్నే మిగిలిపోయింది. అందుకే ఈసారి మళ్ళీ ప్రయత్నం మొదలు పెట్టాం కాబట్టి స్టార్టింగ్ మనం ఏదైతే ఆశపడ్డామో అదే ఫస్ట్ మన చేతికి వచ్చేసింది అనుకో, ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకు అప్పటి నుంచి అదే అనిపించింది. ఎంత కష్టపడినా సరే రూపాయి రూపాయి జమ చేసుకొని ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు నేను ఏమైతే పోగొట్టాను మొత్తం ప్రతి ఒక్క వస్తువు దగ్గర చేర్చాలి. ఇంకొక చిన్న మాట ఏంటంటే, ప్రతి ఒక్క తల్లి తండ్రి కోరుకునేది కొడుకులు. ఎందుకంటే చివరాఖరిలో నాకు ఏ ఇబ్బంది లేకుండా నా కొడుకున్నాడు, నా కొడుకున్నాడు, మనమైనా దానికి నా కొడుకున్నాడు అని నమ్ముతామండి, నమ్ముతాము. ఆ నమ్మకాన్ని ఎవరు ఓడగొట్టద్దు. నేను ఆల్రెడీ ఒకళ్ళ దగ్గర మొదలు నేను ఆల్రెడీ మా నాన్న ఉన్నప్పుడు మాట వినలేదు, అంటే ఒక నమ్మకాన్ని పోగొట్టుకున్నా. అందుకే ఈరోజు ఇంకొక ఛాన్స్ నాకు ఉంది, మా అమ్మ. మీరు కూడా ఎవరైనా కానీ తల్లిదండ్రులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. మీకు ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్తా. మా అమ్మ ఏమో డాడీ మొత్తం తెల్ల ఎంటికలు వచ్చినాయి, కలర్ వేసుకో డాడీ, కలర్ వేసుకో డాడీ అని మా అమ్మాయి అంటది. మా అమ్మ ఊరికి పోయినప్పుడు మా అమ్మ అంటది, అంటే నా కూతురుతో, నా కొడుక్కి ఏం తెలియదమ్మా, నా కొడుకు జాగ్రత్త, మా గోడ వాడికి ఏం తెలియదు, వాడి జాగ్రత్త. తల్లి ప్రేమ, తల్లి ప్రేమ అట్టుంటుంది. సగం వయసు వచ్చినా కూడా నా కూతురి కన్నా చిన్న పిల్లలు లెక్క నన్ను జాగ్రత్త, నా కూతురికే చెప్తుంది, నా కూతురు జాగ్రత్త. నేను 2 సంవత్సరాలు అవుతుంది ఊరికి వెళ్ళక. చూడాలని ఉంటుంది కానీ పోలేని పరిస్థితి. అన్నీ అమ్ముకున్నాడు, దివాలు ఎత్తారు, అది ఇది అని పక్కన వాళ్ళు అంటే ముఖం చూపించలేక ఊళ్ళోకి వెళ్ళలేని పరిస్థితి. 2 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఫోన్లోనే కానీ డైరెక్ట్ పోయి చూడట్లేదు. ఎక్కడికి రా అని అంటే ఆమె ఇక్కడ వచ్చి ఉండలేదు. ఎందుకు అట్లా గుర్తొచ్చింది.
సరే అండి, ఇదైతే తీసుకెళ్ళి అమ్మకైతే చూపిస్తా. ఎంత చెప్పినోడు అమ్మకి ఏమైనా చేయించావా అన్నయ్య అని అనొచ్చు. ఈ వయసులో వాళ్ళకి వీటన్నిటి మీద ఆశ ఉండదు. కొడుకుగా నాకంటూ బాధ్యత వస్తుంది. ఆ రోజు నేను నిలబడితే చాలు. మాకైతే చూపిద్దాం, పడుకుని ఉంది. ఏం చేస్తున్నా అంటే లాక్ చేసుకుంటున్నా, టెక్ ఛానల్ గురించి చెప్తున్నా అన్నాను. అందుకని డోర్ వేసుకుని డిస్టర్బ్ చేయొద్దని ఆడ ఉంది. చూపిస్తారండి. ఏం చేస్తున్నావు? ఇదైతే చీకట్లో పడుకొని ఉన్నాను. లేస్తావా అంటున్నా. సరే అంటే
తలుపులు పడుతుంది కొనుక్కొని కొనుక్కున్నా లేపుతున్నా.
ఇందా
ఏంటిది ఏంటిది?
నలభై తాడు.
కనిపించాను. ఆయన నీకు సెలక్షన్ తెలుసు, నీ సెలక్షన్
సెలక్షనా? అది ఇప్పుడు కాదు, 6 నెలల నుంచి కొంచెం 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 డబ్బులు పోగు చేసి చేపించా.
గ్యారంటీ దాంట్లో కూడా డబ్బులు పోతుంది. గ్యారంటీ దాంట్లో కూడా డబ్బులు పోతుంది.
గ్యారంటీ దండ ఎట్ట కనపడుతుంది?
కళ్ళంతా కుదరదు.
బాగుందా?
బాగుంది. నాకు ఇష్టం ఎట్లా దాంట్లో, నాకు ఇష్టం ఎట్లా దాంట్లో.
నేను నిద్రపోతున్నావుగా.
ఈ డబ్బులు అడిగి
డబ్బులు ఒక ఛానల్ డబ్బులు ఇస్తున్నానా, రెండు ఛానల్ డబ్బులు ఇస్తున్నానా నీకు?
హ్మ్. అచ్చా.
అది నీ ఛానల్, ఇంకో మెయిన్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ అవి అంత ఇంత జమ చేస్తా పని చేసినవి కూడా కొంచెం కొంచెం ప్రశాంత్ ముందు నేను గోల్డ్ ఇచ్చాను చూడు, అబ్బాయి దగ్గర కొంచెం కొంచెం దాస్తా చేయించుకొని వచ్చాను మొత్తం.
హ్మ్. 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 ఎంతయింది?
ఇది ఎంత అయింది నీకు ఎందుకు కానీ
హ్మ్.
బాగుందా లేదా?
బాగుంది. నాకు నచ్చింది. తెలుసు విషయం తీసుకోను.
ఇక్కడ కామెంట్లు తిట్టినా
హ్మ్. హ్మ్.
పొగిడినా మనం ఇచ్చే రిప్లై ఒకటే.
హ్మ్. హ్మ్.
అదే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళకి చెప్తున్నా, మీరు తిట్టుకుంటా చూసినా పొగుడుకుంటా చూసినా మా నుంచి వచ్చే రిప్లై అదే, thank you అని.
హ్మ్. హ్మ్.
మీరు పగతో చూసినా ఇంకోటి చూసినా మాకు హెల్ప్ చేస్తున్నట్టే.
హ్మ్.
అందుకు ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాము.